Hello everyone, thank you for tuning in. Welcome back to my channel. ఈ Bolero last I think two weeks back నేను దీని మీద వీడియో చేశాను. అది అప్పుడు కమ్యూనికేషన్ లైన్స్ చూపించాను. ఆ టైంలోనే వెహికల్ స్టార్ట్ అవ్వట్లేదు. మోర్ ఓవర్ కంప్యూటర్ మనకి కమ్యూనికేషన్ చేయలే స్కానర్తో. సో అప్పుడులోని మనం స్కాన్ చేయడానికి కూడా వీలు పడలే. అయితే అప్పుడు ఇమ్మొబిలైజర్లోని కోడ్ ఎంఎం ఇది కమ్యూనికేషన్ ఫెయిల్యూర్ వచ్చింది. అదే ఇమ్మొబిలైజర్లో కాదు, ఈసీఎంతో కమ్యూనికేషన్ ఫెయిల్ అయిందని చెప్పి ఆథెంటికేషన్ ఫెయిల్డ్ అని చెప్పేసి వచ్చింది.
ఎంత నెంబర్ ఎంత ఇది? దీని నెంబరు
నెక్స్ట్ నో ఈసీఎం ఛాలెంజ్ అని వచ్చింది.
ఫైవ్ జీరో.
సో అప్పుడు మేము చేయాల్సిన పని ఏంటి అంటే కమ్యూనికేషన్ లైన్స్ చెక్ చేసాం.
అదే బాగానే రాశారు కానీ
కమ్యూనికేషన్ అంతా వైర్లో కమ్యూనికేషన్ అంతా బాగానే ఉంది, but still E C M did not communicate.
సంబంధం లేదు.
అప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటి అనేసి అంటే ఈసీఎంకి రావాల్సిన పవర్స్ అండ్ గ్రౌండ్స్ వస్తున్నాయా లేదా.
నీ నెంబర్ ఎంత?
వీడు కరెక్ట్ అరవై ఏడు సార్.
ఈసీఎంకి రావాల్సిన పవర్స్ అండ్ గ్రౌండ్స్ అన్నీ వస్తున్నప్పుడు something to do with E C M అనేది మనం నిర్ధారించుకోగలగాల.
అరవై అరవై ఏడు. Okay, ఇది ఆరు.
అంటే దానికి ఇవ్వాల్సిన powers and grounds ఇచ్చిన తర్వాత కూడా చేయాల్సిన పని చేయట్లేదు.
ఓకే, ఇది గ్రౌండ్ ఎంత? One గ్రౌండ్ వన్.
So something to you know go about the internals of E C M.
Next ఇది నాలుగు
E C M repair చేయాలి. ఆ రిపేర్ చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, what ever it is, దాన్ని తప్పనిసరిగా బయట తీయాలి. సో ఈసీఎం రిపేర్ చేసినప్పుడు డెఫినెట్ ఈసీఎం రిపేర్ కన్నా ఈసీఎం ఫాల్టీ అని మనం నిర్ధారించే ముందు తప్పనిసరిగా ఆ వైరింగ్స్ ఏవైతే ఉన్నాయో
నాలుగు ఆరు సప్లైలు, వన్ టూ గ్రౌండ్లు. అంతేనా? టూ అనేది
Two sir.
ఆ వైరింగ్స్ని మనం మన దగ్గర ఏ material లేకపోతే బండికి ఉంటుండగానే wiring check చేయాలి.
ఇది one. So one and two ground, four and six supply
ఎలా చెక్ చేయాలి అనేసి అంటే
కదా.
అవును సార్.
మనం మెయిన్ రిలేని ఐడెంటిఫై చేసి మెయిన్ రిలేని మనం డైరెక్ట్ చేసేసి పెట్టేసామనుకోండి, ఈసీఎం తీసేసి ఈసీఎం తీసేసిన తర్వాత మనం మెయిన్ రిలేని కానీ డైరెక్ట్ చేసి పెడితే బ్యాటరీ కనెక్ట్ చేస్తే
Seventy one ignition, seventy one ignition white colour.
వైట్.
అప్పుడు ఏదైతే మెయిన్ రిలే మనం డైరెక్ట్ చేసాం కాబట్టి అది ground out to main relay fifty.
Okay, so మీ ఫిఫ్టీ ఏమో Okay, మిగతాయి నైంటీ ఫోర్ సెవెన్ ఎంత సిక్స్టీ నైన్ నైంటీ ఫోర్ అన్నది వేరే పిన్స్.
Main relay దేని దేనికి ఏ ఏ పిన్స్కి అయితే సప్లై ఇస్తుందో ఆ పిన్స్ అన్నీ సప్లై వచ్చి ఉంటాయి. సో అప్పుడు మనం సప్లై పిన్స్ రాసేసుకుంటాం.
అదేంటి ఒకటేమో బానెట్ అక్కడ ఓపెన్గా ఉంది, ఏంటి అని చూడడానికి చూసాము.
నెక్స్ట్ ఆబ్వియస్గా గ్రౌండ్ పిన్స్ కూడాను continuity to the body check చేసి గ్రౌండ్ పిన్స్ రాసేసుకుంటాం.
సో ఇది వైరింగ్. వైరింగ్ని మనం బయట కంప్యూటర్కి బయట నుంచి ఇస్తే కంప్యూటర్ మనం టేబుల్ మీద రీడ్ చేయొచ్చు.
ఇగ్నిషన్ కీ ఆన్ చేసినప్పుడు ఒక ఎనేబుల్ సిగ్నల్ రావాలి.
ఓకే, సో ఈ కంప్యూటర్ రిపేర్ అయిపోయిన తర్వాత పని చేయాలా చూద్దాం.
ఆ సిగ్నల్ ఎలా వస్తుంది ఏంటి అన్నది, వస్తుందా లేదా అన్నది మనం ఇగ్నిషన్ కీ నుంచి కానీ మనం లైన్ ట్రేస్ అవుట్ చేసి ఆ కంటిన్యూటీ చెక్ చేస్తే అప్పుడు మనకి మెయిన్ రిలే కీ నుంచి వచ్చిన సప్లైస్, ఇగ్నిషన్ కీ నుంచి వచ్చిన సప్లైస్ తెలిసిపోతాయి.
కనెక్షన్ ఫస్ట్ CAN high, CAN low, ignition on, supply, okay, ground supply.
Um.
Okay, Asian Mahindra India. So అక్కడ చూపించు, ఇగ్నిషన్ ఆన్ చేస్తాను.
ఉమ్.
అక్కడ చూసినా ఇగ్నిషన్ ఆన్ చేశాను.
ఉమ్, చూపించండి.
ఓకే,
ఉమ్.
కమ్యూనికేషన్ అవుతుంది అక్కడ ఏదో. ఇది పవర్, డిఎల్సి కనెక్టర్ పవర్ వచ్చింది.
ఉమ్.
Okay, passenger vehicles Z L X అవుతుందా? కమ్యూనికేట్ అవుతుందా?
అవుతుంది sir.
Read fault code. ఇప్పుడు అన్ని సెన్సార్స్ బయటకు తీసున్నాయి కాబట్టి ఆ సెన్సార్స్ అని ఫాల్ట్ కోడ్ చూపిస్తుంది. ఏవైతే ఓపెన్లో అన్నీ ఓపెన్లో ఉన్నాయి. ఏంటంటే మీటరింగ్ యూనిట్ అంటే ఫ్యూయల్ ప్రెషర్ రెగ్యులేటర్ లాగా. Okay, signal range check for all rail pressure sensor above maximum for rail pressure sensor. Rail pressure సెన్సార్లోనే signal range ఉంటుంది. Next heated mass air flow sensor, mass air flow sensor కూడా చూపిస్తుంది. అంటే కూలెంట్ టెంపరేచర్ అన్నీ ఓపెన్లో ఉన్నాయి, ఏది కనెక్ట్ చేయలేదు, ఇంజిన్ కనెక్ట్ అవ్వలేదు కదా.
అవును సార్.
సో అన్నీ చూపి ఇవన్నీ కరెంట్లో చూపిస్తుంది చూసారా.
చూసాను.
బూస్ట్ ప్రెషర్ సెన్సర్, మాడ్యులేటర్ అని ఏవేవో ఇవన్నీ రెగ్యులర్గా వస్తాయి ఆన్ టేబుల్ మనం చెక్ చేసినప్పుడు. మనం కమ్యూనికేట్ చేయలేదు, ఇప్పుడు కమ్యూనికేట్ చేసింది. సో వెహికల్ స్టార్ట్ అవడానికి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఈ విధంగా మనం టేబుల్ మీద చెక్ చేసుకోవాలి, రైట్.
ఓకే.
సో అన్నీ కరెంట్లో ఉన్నాయి. ఓకే, బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతుంది. End session
on చేశాను sir.
Okay
Welcome to your Bolero. Take on anything with India's number one S U V.
start చేయి. అది చూపించ, లైట్ తిన్న పట్టుకో. Okay, no check lamps.
Okay sir.
చిన్న యాక్సిలేటర్ రైజ్ చేయి. యాక్సిలేటర్ రైజ్ చేస్తే ఇక్కడ కదులుతుంది, ఇది కదులుతుంది. ఉండు, ఫోకస్ కావాలి కదా. యాక్సిలేటర్ రైజ్ చేయి గట్టిగా, చాలు. ఓకే, ఓకేనా?
Okay sir.
అంత సరిపోయింది, ఆల్ సెట్. ఇంకా మిగతాన్ని క్లోజ్ చేసాడు.
Okay.
Okay.
So friends చూసారు కదా, ఈసీఎం ఏదైతే ఈ Bolero power plus vehicle three cylinder వెహికల్కి ఉందో అదేదో కాస్త ట్రబుల్ ఇచ్చింది, కమ్యూనికేట్ కాలేదు. కమ్యూనికేట్ అయిన తర్వాత అప్పుడు మనం దానికి డెఫినెట్గా ఈ బొలెరోలకు ఉన్న ఒక ప్రాబ్లం ఏంటి అంటే ఎక్కువసార్లు స్టార్ట్ అయినప్పుడు మనం ఎక్కువసార్లు ఇంకా ట్రై చేసి చేస్తే అది లాక్ అయిపోతుంది. సో ఆ ఈసీఎం రిపేర్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లాక్ తీయాలి అని అంటే ముందు ఈసీఎం కమ్యూనికేట్ చేయాలి. కమ్యూనికేట్ చేయకుండా మనం ఈసీఎంని అన్లాక్ చేయలేము. సో అందుకని చెప్పేసి ఈసీఎం ముందు కమ్యూనికేట్ అయ్యడానికి కావాల్సిన ఆ రిపేర్ వర్క్ ఏదైతే ఉందో what ever it is, ఆ రిపేర్ వర్క్ చేసేసిన తర్వాత ఈసీఎం కమ్యూనికేట్ అయ్యింది. ఈసీఎం ఎప్పుడైతే కమ్యూనికేట్ అయ్యిందో దాన్ని సింపుల్గా ఈసీఎం అన్లాక్ చేస్తే సరిపోయి. సో ఆ బొలెరోకి చేయాల్సిన పని అదే. సో ఎందుకంటే చూస్తున్నారు కదా, ఈ బొలెరో తాలూకా ఈసీఎం అది E D C seventeen C sixty three three cylinder engine, Bosch make ఇది. సో ఈ విధంగా మనం ఈసీఎంని చూ చూడొచ్చు కదా. ఇది బయటికి తీసి దీనికి చేయాల్సిన ఏదైతే ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లం వచ్చిందో ఆ కమ్యూనికేట్ అయ్యేటట్టు చూసుకున్నాం. ఇందులోనే మీరు బేసికల్ E C M repair, E C M repair, E C M repair అంటూ ఉంటారు. ఈసీఎం రిపేర్ అనేది నథింగ్, అంటే అఫ్కోర్స్ నథింగ్ అని అంటే నేను అలా తీసి పడేయట్లేదు. ఈసీఎం రిపేర్ అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేతికి ఆ స్కిల్ ఉండాలి. ఏ స్కిల్ అని అంటే Soldering and desoldering, radio T V మెకానిక్లు ఏదైతే చేస్తారో సెల్ ఫోన్ మెకానిక్స్, సో అది ఉండాలి. అది పని చేయటానికి పని చేయటానికన్నా అసలైనది ఈ లోపల ఉండే కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ కెపాసిటర్స్ అనండి, డయోడ్స్ అనండి, మాస్ఫెట్స్ అనండి, ఇదిగోండి ఇక్కడ ఎంత మాస్ఫెట్స్ ఉన్నాయి కదా, ఈ మాస్ఫెట్స్ అనండి, నెక్స్ట్ ట్రాన్సిస్టర్స్ అనండి, ఐసీ అంటే ఏంటి, ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ అంటే ఏంటి, పీసీబీ అంటే ఏంటి, అంటే like printed circuit board, next E C M అన్నది ఆ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు ఇందులో టెన్ లేయర్స్ ఉంటాయి, పది లేయర్స్ మనకు ఓన్లీ ఫ్రంట్ అండ్ బ్యాక్లా కనిపిస్తుంది, కానీ మధ్యలో ఇంకా ఎయిట్ లేయర్స్ ఉంటాయి. ఆ ఎయిట్ లేయర్స్లో పవర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, గ్రౌండ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, సెన్సార్ సిగ్నల్స్ ఉంటాయి. సో చాలా ఇన్స్ మధ్యలో ఇన్సులేటరింగ్ లేయర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఈ ఈ దీంట్లో ఉన్న దాంట్లో ఇదిగోండి, ఇది మనకి హై వోల్టేజ్ రావడానికి కాయిల్ ఒకటి ఉంది. ఆ హై వోల్టేజెస్ని స్టెబిలైజ్ చేయడానికి కెపాసిటర్స్ ఉంటాయి, స్టోరేజ్ చేసి స్టెబిలైజ్ చేయడానికి. దాని నెక్స్ట్ డ్రైవర్ ఐసీస్ ఉంటాయి, పవర్ ఐసీస్ ఉంటాయి, ఇంజెక్టర్ ఐసీస్ ఉంటాయి, injector driver I C, so what not. ఇదిగోండి గ్రీన్గా కనిపిస్తుంది అది ఒక ఫ్యూజు. సో ఈ కాంపోనెంట్స్ నెక్స్ట్ మెయిన్ ఇది ప్రాసెసర్, అది నెక్స్ట్ ఆసిలేటర్ ఒకటి ఉంటుంది టైమింగ్ చేయడానికి. సో మన క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎలా అయితే మనకి ఒక రెఫరెన్స్ టైం లైన్ ఉందో అదేవిధంగా ఈ ఈసీఎం స్టార్ట్ అయినప్పుడు, అంటే బండి మనకి ఆన్ చేయగానే ఈసీఎం బూ బూటింగ్ అవుతుంది కదా, అప్పటి నుంచి రావాల్సిన oscillator signals which is which decide the timing. So ఎలా అయితే మనకి పంతొమ్మిది వందల తొంభై ఆరు క్రీస్తు శకం అంటామో, సో ఆ విధంగా టైమింగ్ ఉంటే ప్రతిదీ ఏ యాక్టివిటీ అయితే చేసినా అది ఏ టైంకి రిలేటెడ్గా చేస్తుంది అన్నది ఇవన్నీ కోఆర్డినేషన్లో ఉంచడానికి, సింక్రొనైజ్ చేయడానికి ఆ ఆసిలేటర్ are crystal నన్ను వాడతారు. అవన్నీ ఎలా పనిచేస్తాయి అవి తెలుసుకోకుండా ఈసీఎం అంటే రిపేర్ చేసేటం అంటే సాల్డరింగ్ అండ్ డీసాల్డరింగ్కి అరవై వేలు డెబ్బై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. సో అక్కడ నుంచి వచ్చిన అంటే లేదంటే అక్కడ ట్రైన్ అయిన స్టూడెంట్స్తో నేను ఇంటరాక్ట్ అయ్యాను, వెల్ అండ్ గుడ్, వాళ్ళు చెప్తారు, వాళ్ళ దగ్గర అన్ని ఎక్విప్మెంట్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ ఈసీఎం మీద చేతులు వేస్తారు. But what is the point? Theory అన్నది పర్ఫెక్ట్గా తెలియకుండా మీరు ఏ రిపేర్ వర్క్ ఎక్కడికి వెళ్ళినానో అది ఇబ్బంది పడే పరిస్థితే ఉంటుంది తప్ప ఫుల్ ఫ్లెజ్డ్గా స్వతహాగా మీరు మీ ఓన్గా చేయడం ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పేసి లైక్ రీసోర్సెస్ ఏవేవో ఉంటాయి, లైక్ చూడండి నేను ఏవో వైరింగ్ డయాగ్రామ్స్ ఇవన్నీ ఎక్కడి నుంచో సంపాదించక్కర్లే, నెట్లోకి వెళ్తే కొడితే సరిపోతుంది. లేదంటే ఎక్కడైనా ఒక ఐదు వందల రూపాయలు మనం కట్టగలిగితే ఐదు వందలు ఆరు వందలు ఎంతో కొంత, అప్పుడు మనం దానికి తగ్గట్టు ఆ వైరింగ్ డయాగ్రామ్స్ కూడా వచ్చేస్తాయి. సో నేను ఈ వైరింగ్ డయాగ్రామ్స్ అంతా నేను సంపాదించాను. నెక్స్ట్ బండికేమో ఉన్న వైరింగ్ డయాగ్రామ్ ఏవైతే వైరింగ్ ఎలా ఉందో ఆ వైరింగ్ తెల సప్లైలు తీసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ wiring new Bolero power plus wiring manual అని ఉంది, ఇది ఎక్కడి నుంచో నెట్లో నేను కొనుక్కున్నాను. సో దాని ద్వారా ఏంటంటే మన నాలెడ్జ్ని ఏదైతే మనకి బేసిక్ థియరీ పార్ట్ తెలుసో అప్పుడు ఇట్లాంటివన్నీ ఇవన్నీ సపోర్టివ్ డాక్యుమెంట్స్ కింద ఉంటాయి. ఏది ఈ వైరింగ్ డయాగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం చూసుకొని దీంట్లోనే మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూస్తే మనకి ఇదిగోండి, ఇది ఇగ్నిషన్ కీ, ఇది ఇది ఏదైతే ఉందో ఇగ్నిషన్ కీ నుంచి సప్లైలు ఎప్పుడు వెళ్తాయి ఎక్కడికి వెళ్తాయి. అలా వెళ్ళిన తర్వాత ఇది మెయిన్ రిలే, ఈ మెయిన్ రిలే ఉంది కదా, కొంచెం మీకు కనిపిస్తుందా క్లియర్గా? ఇది కూడా మెయిన్ రిలే, ఈసీయూ రిలే అన్నాడు కదా, ఈ మెయిన్ రిలే. మెయిన్ రిలేకి ఈ సప్లైలు ఎలా వస్తున్నాయి, అక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని విధాలుగా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఏ సర్క్యూట్స్కి వెళ్తుంది, ఇవన్నీ మనం చూసుకుంటే మనకు ఒక థియరీ పార్ట్ మీద ఐడియా ఉండిన తర్వాతనే ఇవన్నీ చేయాలి. సో ఇది నేను షెడ్లో వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చే చేసే నా హోంవర్క్. నేను పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఏది హోంవర్క్ అంటే హోంవర్క్ నేను ఏది చేయకుండా ఉండను. సో డెఫినెట్గా అన్నిటి గురించి అన్ని ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు. బట్ స్టిల్ ఒక వెహికల్ మీద మనం రిపేర్ చేయడానికి రెడీ అయ్యే ముందు చిన్న హోంవర్క్ చేయాలి. అంటే మన ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం అంటాను కదా ప్రతిసారి నా వీడియోస్లోనే, ఆ హోంవర్క్ చేసి అప్పుడు మనం ఈసీఎం రిపేరా లేకపోతే బండి మీద ఆ ట్రబుల్ డయాగ్నోసిసా what ever it is అవి చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, సో ఈ విధంగా నేను ఈ బొలెరోకి రిపేర్ చేయటం కంప్లీట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు అన్నీ నా డాష్ బోర్డ్ క్లోజ్ చేయడం, ఇవన్నీ labour works. Dash board close చేయటం ఎలాగా అట్లాంటివన్నీ నేను నేర్చుకోవడానికి ఎక్కడికో ట్రైనింగ్కి వెళ్తాను అన్నది వద్దు, అవసరం లేదు. సో థియరీ పార్ట్ నేర్చుకోవడానికి ఉండండి. కానీ నేనేమంటాను అంటే ఫూలిష్నెస్ ఏంటి అని అంటే ఎన్ని బళ్ళు మీద చేతులు వేస్తే అంత ఎక్స్పీరియన్స్ వస్తుంది కదండి అని అంటారు. ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి అని అంటే ముందు ఎక్స్పీరియన్స్, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉంటే మంచిదే, కష్టం తెలుస్తుంది. కానీ నేర్చుకోవడానికి hands X hands on experience అక్కర్లేదు. నేర్చుకోవడానికి ఏంటి అని అంటే థియరీ పార్ట్ తెలియాలి. ముందు బుర్ర పని సరిగా పనిచేస్తే అప్పుడు ఒళ్ళు పనిచేస్తుంది. సో ఆ విధంగా నేర్చుకోండి. ఇది ఎవరిని కించపరచడానికని కాదు, కానీ చాలామంది అనుకుంటుంది ఇదే. ఏంటి అని అంటే ఎక్కువ బళ్ళ మీద చేతులు వేసేసి, లేదంటే ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్లోనే ఎక్కువ ఇంజిన్లు చూపించేస్తారో ఆటలు ఆ ఇన్స్టిట్యూట్లోనే సూపర్గా ఉంటుంది ట్రైనింగ్ అనుకుంటే I think in my view పొరపాటు, అది కాదు. సో ఎవడైతే మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వగలుగుతాడో, మనకి జీర్ణం అయ్యేటట్టు చెప్పగలుగుతాడో అట్లాంటి వాడి దగ్గరికి వెళ్ళండి. So yes, we at Ravi Automobiles also provide training. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా సంప్రదించండి. నేను ఇంతకుముందు నా వీడియోస్లో చెప్పినట్టు ఈ నా ఫీ స్ట్రక్చర్ అంతా మార్చేస్తున్నాను ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి. సో లాస్ట్ ఎవరైనా ఇంకా జాయిన్ అవుదాం అనుకుంటే ఈ పాత ఫీ స్ట్రక్చర్లోనే ఫస్ట్ ఆఫ్ డిసెంబర్లో క్లాస్ స్టార్ట్ అవుతుంది. అంతా ఆన్లైన్లో థియరీ పార్ట్ అంతా చెప్తాను. థియరీ పార్ట్ ఆన్లైన్లో చెప్తే రాదు రాదు అనుకుంటా ఉన్నవాళ్ళు రావద్దు, కానీ నా మీద కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు నా వీడియోస్లో చూసి చూస్తూ ఉంటారు కదా. నెక్స్ట్ నా దగ్గర ఆల్రెడీ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఇంకా ఇన్డెప్త్ ట్రైనింగ్ ఏదైనా తీసుకుందాం అనుకుంటే డెఫినెట్గా నన్ను సంప్రదించండి. నా number eight nine eight five three eight four nine nine three. So ఈ డిసెంబర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫీ స్ట్రక్చర్ అంతా మారిపోతుంది. ఎందుకు మారుస్తున్నాను అనేసి అంటే చాలా ఇన్స్టిట్యూట్స్లోనే వేరియస్ మోడల్స్ దగ్గర ఇరవై మోడల్స్ డిస్ప్లే పెట్టేసి దాని మీద వర్క్ చేయించేస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ ఛార్జ్ చేస్తున్న అమౌంట్స్కి నేను నా దగ్గర వస్తున్న లైవ్ వెహికల్స్ మీదే ట్రైనింగ్ థియరీ పార్ట్ అని చెప్పి లైవ్ వెహికల్స్ మీదే చెప్తూ ఉంటాను. అంటే నా దగ్గర కస్టమర్స్ వస్తే ఆ కస్టమర్ వెహికల్స్ మీద వాళ్ళ చేత నా దగ్గర ట్రైనింగ్ అవుతున్న పిల్లలకి నేను చెప్తూ ఉంటాను. ఆ విధంగా నేను నేర్పిస్తూ ఉంటాను. I think that is better. ఎప్పుడైతే మనకి మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే మొత్తం అంతా నెట్లోనే ఉంది, లేదా కొంచెం డబ్బులు కడితే నెట్లోనే మనకి పెయిడ్ ఛానల్స్లోనే మనకు దొరుకుతాయి. అవన్నీ ఉంటున్నప్పుడు ఎక్కడికో అరవై వేలు డెబ్బై వేలు ఆరు నెలలు అన్నది I think correct కాదు. కాకపోతే ఒక విధంగా ఏంటి అని అంటే కాన్ఫిడెన్స్ లేని వాళ్ళకి ఆర్ట్ అండ్ ఇన్స్టిట్యూట్స్కి వెళ్తే వాళ్ళు కొంచెం మనం ఎప్పుడైనా మళ్ళీ ఫోన్ చేసి అన్న ఇలాగ అవుతుంది రావట్లేదు ఏం చేయమన్నట్టు ఏదో చెప్తారు. మళ్ళీ అంతా చూస్తే ఆ చెప్పింది కాస్త మీరు చేయలేని పరిస్థితికి వస్తే అయితే ఒకసారి పంపించే మేము చూస్తామంటారు. మళ్ళీ అల్టిమేట్గా మీ దగ్గరికి వచ్చిన వెహికల్ తాలూకు ఈసీఎంని మీరు వాళ్ళ దగ్గరికి పంపిస్తే వాళ్ళు రిపేర్ చేసి ఇచ్చేస్తారు. మీరు కొంచెం కమిషన్ వేసేసుకొని కస్టమర్కి చెప్పేస్తారు. ఇది అవుతుంది. అలా అవ్వకుండా మీ స్వతహాగా మీరే చేయాలంటే theory part theory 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 theory. Right, thank you so much for watching and you all have a very good day.